ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రములయా. గతించిన కాలం అంతా మీరు ఎక్కడ చోటున భద్రపరిచారు. ఇంకా కొన్ని క్షణాల్లోనైనా మరొక సంవత్సరం కాలంలో మార్పు పొందుతుంది నాయన. కాలాల్లో మార్పులు, సమయాల్లో మార్పులు ఎన్నో జరుగుతున్నాయి తండ్రి. నీ వాక్యం ద్వారా అయితే ఒక ఆత్మ మార్పు చెందాలని, ఒక మనిషి రక్షణ పొందాలని నీ వాక్యం ద్వారా తెలియజేస్తున్నావు. మీరు నాతో ఉండి మీ ఆత్మ నడిపింపుతో మా జీవితాలకు కావాల్సిన విషయాలు నేర్పించి బలపరిచి సహాయం దయచేసి మహిమ పొందుకోమని క్రీస్తు వారి పేట ఈ చిన్న విన్నపము పాదాలు చేర్చుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, గతించిన కాలంలో దేవుడు మనల్ని ఎంతగానో కాపాడాడు. ఎంతగానో ప్రతి విషయాల్ని మనల్ని ఎన్నో బాధలు, ఎన్నో ఇక్కట్లు, ఎన్నో సమస్యలు మన జీవితాల్లో కలిగినప్పుడు ఆయన మనకి ఆధారంగా ఉన్నాడు. కానీ ఏంటంటే మనకి ఆ ఆధారం గుర్తు ఉండదు కొంతమంది మనుషులకి. మనమైతే దేవుని నామాన్ని మహింపరచడానికి ఎదుగుచ్చామంటే ఆయన యందు మనకు చేసిన క్రియలు, మన యందు చేసిన ఆయన క్రియలు గుర్తున్నాయి. అందుకనే భక్తుడు చెబుతూ కీర్తన గ్రంథం దావీదు గారు మాట్లాడతారు. 103వ కీర్తన 2వ వచనంలో ఒక మాట మాట్లాడతాడు చూడండి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఏది మర్చిపోతామండి దేవుని చేసిన క్రియలు ఏది మర్చిపోతాం? కొంతమంది మనుషులు చేసినవి మర్చిపోతారు, కొంతమంది ప్రభుత్వాలు చేసినవి మర్చిపోతారు, కొంతమంది ఇంకా జీవితాల్లో ఎంతోమంది సహాయాలను మర్చిపోయిన మనుషులు ఉన్నారు. కానీ నిజంగా దేవుడు అంటే తెలిసిన వ్యక్తి ఆయన ఉపకారాన్ని ఎప్పుడు మర్చిపోవడం నిజం. ఎందుకంటే మానవులు చేయలేని ఎన్నో ఉపకారాలు మన జీవితాల్లో ఎంతెంతో పెద్ద పెద్ద బలహీనమైన సమయాలు, ఎంతెంతో అనారోగ్య పరిస్థితులు, ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు, ఎన్నో భారాలు మనం మొయ్యలేం ఆ జీవితంలో. ఏంటి ఈ పరిస్థితిని ఎలా ఎదిరించగలను?
మన మధ్యన ప్రసాద్ గారు వివాహం చేశారు. ఎలా అసలు నా పరిస్థితి ఏంటి, నా దగ్గర ఎంత డబ్బు ఉంది, ఎంత గుణించుకుని ఉంటాడు ఆయన, వాళ్ళిద్దరూ కూడా భార్యాభర్తలు, ఎంత డబ్బు ఉంది, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఆలోచిస్తున్నా, ఎంతమంది వస్తారు, ఎంత ఇవన్నీ కార్యాలు జరగాలంటే డబ్బు కావాలి. కానీ ఎలా ధైర్యంగా ముందుకు సాగాలో నిజంగా వాళ్ళు అనుకున్నారో లేదో కానీ దేవుడు వారికి సాయం చేస్తున్నాడు. వాళ్ళకి తెలుసు అయినా కూడా. అలాగే మన జీవితాల్లో కూడా ఎన్నెన్నో ఉపకారాలు, ఎన్నో ప్రమాదకరమైన స్థితుల్లో నిజంగా ఆ రోజు ఇలా పడిపోవలసింది ఇలా పక్కకి నడిచి వెళ్ళాం, అలా వెళ్ళాల్సింది ఆ ప్రమాదం నుంచి ఇక్కడ కాపాడాడు. ఆ రోజు నేను అటు వెళ్తే అక్కడ పడిపోదునేమో. ఇలాంటి ఎన్నో ఉపకారాలు మన జీవితాల్లో నడిపిస్తున్నాడు. ఎంత ఎందుకండి, ఎంతో గొప్పగా బ్రతికిన గొప్ప గొప్ప డబ్బున్న వాళ్ళు బాత్రూంలో జారి పడిపోయి బుర్ర తల బదలాసిపోయి మరణించిన వారు ఉన్నారు. ఏంటి నిజంగా జారిపోయిన స్థితులు లేవో మన జీవితంలో? ఇంటి దగ్గర నడుచుకున్నప్పుడు జారిపోయిన ఓ రోజు నేను జర్రమ జారిపోయినండి. పడిపోతే చచ్చిపోతాం కదా, ఇరిగిపోతుంది ఏదోటి. ఇరిగిపోతే పని చేయలేము, పని చేయకపోతే ఎన్నో ఇబ్బందులు వస్తాయి. ఇలా ఎన్నెన్నో ఇవన్నీ ఉపకారాలే మనకి దేవుడు. అందుకనే ఉపకారి అయి ఉన్నాడు అంటాడు ఒక వచనంలో. దేవుడు అందరికీనంట, ప్రజలందరికీ ఉపకారి అంటే సహాయం చేసేవాళ్ళ ఉన్నాడంట. నిజంగా అలాగే ఉన్నాడు ఆయన, సహాయం చేసేలానే ఉన్నాడు. కానీ సహాయం పొందుకున్న వారు ఉపకారానికి దేవునికి స్తుతులు చెల్లించే వాళ్ళు లేరు. మర్చిపోతున్నారండి, మర్చిపోతున్నారు. నిజంగా మనిషి అనుకోండి ఏమంటాడు తెలుసా, ఏదైనా చేసినప్పుడు మర్చిపోయాం, నువ్వు ఆ రోజు నేను చేసావు గుర్తుందా, నీ ఆ సమయంలో నేను లేకపోతే నువ్వేమేదో, నిజమేరా నువ్వు గుర్తు చేస్తా కానీ గుర్తు రాలేదు అంటాడు. అంటే మనుషులు చేసిన ఉపకారాలు కూడా మర్చిపోతున్నాం, కానీ దేవుడు చేసిన ఉపకారాన్ని మాత్రం ఎప్పుడు మర్చిపోకూడదు. ఆ మనిషి నీకు ఉపకారం చేయాలన్నా అతనిలో నుండి చేయించాల్సిన బాధ్యత, ఉపకారం చేయించాల్సిన స్థితి ఎవరికి ఉందో తెలుసా? దేవునికి ఉందండి. ఆయన చేస్తున్నాడండి. అంత ఉపకారి అయిన దేవుడు మన దగ్గర ఉన్నప్పుడు మనల్ని ఏమంటున్నాడో తెలుసా? మన ఎలా మారమంటున్నాడో తెలుసా? మనల్ని ఎలా ఉండాలని కోరుతున్నాడో తెలుసా? కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక చూడండి అమ్మ, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం నేను చదువుతున్నాను చూడండి. కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను, సమస్తమును దేవుని వలననైనవి. ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధాన పరిచర్యను మాకు అనుగ్రహించెను.
ఇక్కడ ఏంటంటే ఏం చెప్తున్నాడంట, ఎవడైనా క్రీస్తునందుంటే వాడు నూతన సృష్టి. మనం ఇప్పుడు కొన్ని 11:30 అయిందండి, ఇంకొక అరగంటలో నూతన సంవత్సరంలోకి వెళ్తాం. మనం ఎందుకు వెళ్తాం? నూతన సంవత్సరంలోకి. కాలం, అసలు ఈ కాలాలన్నీ ఎవరిచ్చారు? నువ్వు నమ్ముతున్న దేవుడు. ఈ కాలాలు ఇచ్చింది ఆయన. ఎన్ని నూతన సంవత్సరాలు నడుస్తున్నాయో మన జీవితాల్లో, కానీ నూతనత్వమైన జీవితం మనిషిలోకి రావట్లేదు. ఇంకా ఆ పాపాలే, ఇంకా బ్రతికే, ఇంకా వ్యంగ్యమైన భాషే, ఇంకా హేళనకరమైన మాటలే, ఇలా కొనసాగిపోతున్న జీవితంలో దేవుడు మనల్ని అడుగుతున్నాడు, నువ్వెప్పుడు మారుతున్నావు? ఎప్పుడు మారుతావో తెలుసా? నువ్వు క్రీస్తునందుంటే. ఇన్ని మాటలు వినపడుతున్నాయి కదా ప్రపంచానికి, గ్రామానికి, ప్రాంతానికి. ఎంతమంది కొత్తగా మారుతున్నారో, ఎంతోమంది కాలంలో నూతనంగా వెళ్ళిపోతున్నారు. 2025 వచ్చేసింది, 2025 వచ్చేసింది, 2025 వచ్చేసింది. ఎంత ఆనందం తెలిసి కొన్ని సంఘాల దగ్గరికి వెళ్తే ఇప్పుడు ఎంత హడాడుకుంటారో, జువ్వలు పట్టుకుని, బాంబులు పట్టుకుని, చేత్తో ఇంకో కాయలు పట్టుకుని ఎంత ఆనందంగా నిలబడి చూస్తుంటారో. టైం అయిందంటే వెలిగించేద్దామని. కానీ అవి నిజంగా ఒక తారాజువ్వో, ఒక బాంబో, లేకపోతే ఇంకోటి ఏదన్నా వెలిగిస్తున్నారనుకోండి, వాళ్ళ ఆనందం కొద్దీ అది అలా వెలిగి వెలిగి పైకి వెళ్ళి అలా సౌండ్, ఒక శబ్దాన్ని ఇచ్చి విరజిమ్మి, కాంతులను విరజిమ్మి లోకం చూస్తున్న వాళ్ళకి ఆనందం అనిపిస్తుంది. మరి దేవుడు నీ జీవితాన్ని ఎప్పుడు అలా కాంతివంతంగా చూడాలనుకుంటున్నాడో, మరి ఎప్పుడు కనపడతావు? ఎప్పుడు కనపడతావు? ఎప్పుడు మారుతావు? అందుకంటున్నాడు, క్రీస్తునందు ఉంటే నువ్వు ఎలా ఉంటావో తెలుసా? వెలుగు. ఆయన ఏమై ఉన్నాడు? వెలుగై ఉన్నాడంట. వెలుగంటే అర్థం ఏంటో తెలుసా? లోకానికి రక్షణ, మరణం నుంచి విడుదల. ఆ వెలుగులోనికి అందరూ వెళ్ళలేరండి. చూడండి, శీతాకాలం వర్షాకాలం వచ్చినప్పుడు ఒక్కొక్క సమయాల్లో మిరుగుడు పురుగులా ఏమిటాయి, లైట్ల దగ్గరకు వస్తాయి. ఏం పురుగులు? రెక్కల పురుగులు. అంటే మనం వాటికి ఏదంటే బాగా ఇష్టం అంటే వెలుగంటే ఇష్టం. అవి నిజంగా అక్కడికి వచ్చి పోనీ బాగుంటాయా అంటే రెక్కలు బాగా ఇచ్చుకుని అక్కడికి వచ్చేటప్పటికి ఆ వేడికి రెక్కలు ఇరిగిపోయి చచ్చిపోతాయండి.
అది పక్క పెడదాం. అవి దేనికోసం చూస్తున్నాయంటే వెలుతురంటే వాటికి ఇష్టం, పరిగెడుతున్నాయి. మనిషి ఏం చేస్తున్నాడో తెలుసా? వెలుతురు దగ్గరికి వెళ్ళలే, చీకట్లో. ఇప్పుడు వస్తుండే చోట స్కాన్లు వెలుగుతుంది. ఇంతకీ ఏదన్నా సమాధి చేశారేమో అనుకుంటారేమో, కాదు. ఆ పక్కనే చుట్టూ కొన్ని కూర్చుని జాగ్రత్తగా న్యూ ఇయర్ ఆస్వాదిస్తున్నారు అక్కడ. అంటే వాళ్ళు వెలుగుగా దేవుడు వాళ్ళు చేయాలనుకుంటుంటే, రక్షణ గురించి తెలియబడుతుంటే మాకు అయ్యొద్దు, చీకట్లోనే ఉంటాం. ఏమంటే పాపం ఎక్కువగా జరిగేది ఎక్కడ? చీకట్లోనే. అవునా? పాపం ఎక్కువ జరిగేది, పాపం ఎక్కువగా దోసోహం అయిపోయేది ఎప్పుడంటే మనిషి చీకటి టైంలోనే, ఒంటరిగా ఉన్నప్పుడే. అర్థమవుతుందా? అలాంటి మనుషుల జీవితాల్లోనికి దేవుడు అంటున్నాడు, నూతన సృష్టి వస్తుంది మీకు. ఎప్పుడు? మీరు నూతనంగా మార్చబడతారు, మారతారు. అది ఉంది క్రీస్తునందుంటేనే. ఎందుకు? క్రీస్తునందు లేరనుకోండి, ఎంత మంచి కార్యాలు చేసినా, ఎంత గొప్ప కార్యాలు చేసుకున్నా, ఎంత బాగా బ్రతికినా, ఎంత నెమ్మదిగా ఉన్నా, ఎంత ఉన్నతంగా ఉన్న వాళ్ళు ఉన్నా, క్రీస్తునందు లేకపోతే వాళ్ళకి నూతనత్వం లేదు. చీకటికి ఉన్న ఒక గదిలో వెలుతురు వస్తే ఎంత ఆనందం ఉంటుందో, పాపమున్న జీవితంలోనికి క్రీస్తు వచ్చాడు అనుకోండి, గొప్ప ఆనందం అండి. రెక్కలు విరిగిపోతాయి, కాలు పోతాయి, చచ్చిపోతాయి అనుకున్నా కూడా వెలుగు తిరిగి పరిగెడుతున్నాయి పురుగులు. మనిషి మాత్రం ఎప్పుడైనా నేను చనిపోతాను, పాపంలో ఉండి చచ్చిపోతాను, నరకానికి వెళ్ళిపోతాను. ఆ వెలుతురు దగ్గరికి వెళ్తాం, కనపడుతుంది. వాటికైతే సంవత్సరానికి ఒకసారి, వర్షాకాలంలో ఒకసారి వస్తాయి. మనకి నిత్యము వినబడుతుంది వాక్యం, నిత్యము ప్రజలకు వినపడుతుంది వాక్యం. నూతనంగా మార్చబడటం ఇష్టం లేదండి చాలామందికి. దేవుడు ఎంత ఏడుస్తున్నాడంటారు, బాధపడతాడంటారు. అందుకనే దేవుడు మనల్ని అందరూ అంటే క్రీస్తులు రక్షించాలని యేసుక్రీస్తు వారు కూడా చూడండి, ఆఖరి క్షణంలో కూడా సిలువపై మరణం అయిపోతున్నప్పుడు కూడా ఒక వ్యక్తిని రక్షించడానికి ప్రయత్నం చేశాడు. దొంగనే, అదే ఒక దొంగనే, ఇరువురిలో ఒకరు. అక్కడ నిజంగా ఏ సువార్త చెప్పాడండి ఆయన? నిజంగా ఒక విషయం తెలుసా, అక్కడ ఆయన విన్న సువార్త ఏంటో తెలుసా? యేసుక్రీస్తు వారి ద్వారా ఆ దొంగ మారడానికి వినబడిన సువార్త ఏంటో తెలుసా? ఆయన జీవితం కనబడ్డది దేనికి? ఎవరికి? ఆ దొంగకి. యేసుక్రీస్తు యొక్క ఆ గొప్పతనం, ఆయనకున్న స్థితి ఆయనకి కనబడ్డది. ఏంటి ఇంత గొప్పగా మాట్లాడతాడేంటి ఈ మాట? నోటుల్లో నుంచి మనమైతే తిట్లు తిడుతున్నామే, నన్ను కొడుతున్నామని, నాశనం అయిపోతున్నామని చెప్తున్నామే, బాధ పెడుతున్న వారిని నువ్వు పోతావురా, నాశనం అయిపోతావు అని తిడుతున్నారే. కానీ ఇదేంటి ఏ తప్పు చేయలేదు కదా, ఏ పాపం చేయలేదు కదా, వీళ్ళందరూ సాక్ష్యమే. రాజు అన్నాడు ఆ రోజున, ఇంక ఈయన అన్నాడు, లేకపోతే వీళ్ళందరూ వచ్చేస్తున్నారు, ఏంటి ఎంతమంది వచ్చేస్తున్నారు అంటే ఈయనలో నిజముందని గుర్తించాడు అతను. అక్కడ కూడా ఆయన రక్షణ ఇచ్చాడండి. అంటే ప్రతి మనిషి మరణంకు వెళ్ళిపోయే కొలిది మరణానికి చేరుతున్నప్పటికీ సువార్త వినపడుతుంది. యేసుక్రీస్తు వారు ఎలా అయితే చనిపోతున్న ముందు కూడా ఆ వ్యక్తికి చెప్పాడు. ఈరోజు మన జీవితాలకు కూడా మరణమై దగ్గరికి ఉన్నా కూడా మనం తెలుసుకోలేకపోతున్నాం మేము. ఏ రోజు, ఏ క్షణమో, ఏ గడియో మన జీవితంలో ముగింపు మనకు తెలియదు. ఎప్పుడైతే క్రీస్తులో మనం ఉంటామో మార్పు చెందుతామండి. అందుకనే దేవుడు మనల్ని అంటాడు, మీలో ఒక పాతది ఉంది, ఆ పాత తీసి పక్కనండి, పాత దాంట్లో కొత్తది కలపకండి. పాతదేంటి చూడండి, ఒక మాట అంటాడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనం నుంచి. మీరు అతిశయింపడుట మంచిది కాదు, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయనని మీరు ఎరుగరా? మీరు పులిపిండి లేని వారు గనుక క్రొత్త ముద్దాగుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయండి. ఏంటా పాత ముద్ద? పాత మీలో ఉంది, అది తీసి పారేయండి. ఒకవేళ ఒక సంవత్సరము జీవితకాలంలో గడిచిపోయింది, మరొక జీవితకాలం ఒక సంవత్సరం వస్తుందంటే మళ్ళీ అదే పాతదాన్ని పట్టుకుని వెళ్ళొద్దు. ఒక పులిసిన పిండి ఉంది నీ దగ్గర, కొత్త పిండిలో పులిసిన పిండి కలిపామనుకోండి, అది కూడా ఏంటది బజ్జీలా పులిసిందంతే వేస్తారు. అవి వాళ్ళు ఏంటంటే పాత పులిసిపోయిన పిండి అట్టుకొని దీంట్లో కలిపితే 2 నిమిషాలు మళ్ళీ కొంత సమయంలో ఇది పులిసిపోద్ది. అప్పుడు అదే అంటే అది పులిసింది అవసరం, కానీ అంటే దాంట్లో ఉన్న నిజమేంటో తెలుసా? అంటే కొంచెమైనా ఎంత పిండిని పాడు చేస్తుంది అంటే మనిషిలో ఉన్న కొంచెం పాపమైనా మనంతటి ఈ శరీరాన్ని అంతటిని పాడు చేస్తుంది. పోలే శరీరం పోతా పోయిందండి, శరీరాన్ని కాదు కుటుంబాన్ని పాడు చేస్తుంది, కుటుంబాన్ని కాదు జీవితాన్ని పాడు చేస్తుంది, జీవితాన్ని కాదు సమాజాన్ని పాడు చేస్తుంది. అవునా? సమాజాన్ని పాడు చేయట్లేదా? ఈరోజు అనేకమైన లోకంలో జరుగుతున్న అదేంటి హత్యలు, మానభంగాలు, ఇవన్నిటికీ కారణం ఏంటి? మనిషిలో ఉన్న పాపమే. అందుకే దాన్ని తీసేయండి అంటున్నాడు. వాటి గురించి చెబుతూ తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము, తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 11వ వచనం నుంచి చూద్దాం చూడండి. ఏంటో చెప్తున్నాడు.
దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని భక్తిని విసర్జించి అంటంలో కింద పుట్టినోట్లు ఒక మాట రాశాడు చూడండి, విడిచి పారిపొమ్ము. ఏంటై విడిచి? చూడండి, నీతిని భక్తిని విశ్వాసమును ఓర్పును ఇవన్నీ కూడా మీరు సంపాదించుకోవాలన్నాడు. ఏంటది? పైకి వెళ్ళండి, పైన చూడండి. ఎవడైనను మూడవ వచనం, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను దైవభక్తికి అనుగుణమైన బోధను అంగీకరింపక భిన్నమైన బోధను ఉపదేశించిన యెడల వాడేమియు ఎరుగక తర్కములను గూర్చి వాగ్వాదమును గూర్చి వ్యర్థముగా ప్రయాసపడుచు గర్వాంధుడగును. వీటి మూలంగా అసూయ, కలహం, దూషణ, దురభిమానములు, చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభ సాధనమనుకొని మనుషుల వ్యర్థ వివాదములను కలుగుచున్నవి. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధకం. ఏమైపోతున్నారు వీళ్ళందరూ? 9వ వచనం, ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఊరిలోను అవివేకయుక్తములను హానికరమైన అనేక దురాశలు పడుదురు. ఏంటి విడిచిపెట్టాలి? ఏం విడిచిపెట్టాలో చెప్తున్నాడండి ఇక్కడ. ఏమండి, అనేక మంది అంట గర్వాంధులవుతున్నారంట. మాకే గొప్ప, మాకే తెలుసు వాక్యం, మాకే తెలుసు దేవుడు. దేవుని తెలిసిన వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. నేను సత్యవంతుని, నాకే తెలిసిందని అనుకోకూడదు ఎప్పుడు. అర్థమవుతుందా? ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా? అసూయలు ఉన్నాయి. ఏంటి, సంఘాల్లోకి వచ్చిన అసూయలు లోకంలో ఉన్న వారికి ఉన్నాయి, ఇక్కడికి వచ్చిన వాళ్ళకు కూడా ఉంటున్నాయా? కలహాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటున్నాడంటే పులిసిన పిండి. పులిసిన పిండి అంటే పాత రోజుల్లో నీ రోత జీవితం అదే, అది వదిలే వచ్చావు సంఘంలోకి వచ్చావు కూడా ఇక్కడ కూడా అలా ఉండొద్దు అంటున్నాడు దేవుడు. ఎందుకనంటే రక్షణ చాలా ప్రాముఖ్యమైంది. ఆ రక్షణ దేవుడు మనకి ఇవ్వాలనుకుంటున్నాడు, క్రొత్తది ఇవ్వాలనుకుంటున్నాడు మనకి. మనం ప్రతిదాన్ని కొత్తది ఆశిస్తాం. ఒక కొత్త బట్ట కట్టుకోవాలనుకుంటాం, కొత్త ఇల్లు కట్టుకోవాలనుకుంటాం. ఏమండి, కొత్తది ఏదైనా సరే, ఒక బండి, వాహనం, అన్నీ కొత్తవి కావాలనుకుంటాం. ఒక మంచి కొత్త మంచం కొనుక్కోవాలనుకుంటాం, కొత్త బీరువా, కొత్త ఫ్రిడ్జ్, అన్నీ కొత్తయే మనిషి ఆశిస్తాడే. మరి జీవితంలో మరొక కొత్త జన్మ ఉంది ఈ బ్రతుకులోనే. చనిపోయి ఎలా బ్రతకడయా, బ్రతకగలడయా అని అడిగాడు ఒక శిష్యుడు యేసుక్రీస్తుని. ఏంటి, కొత్తగా జన్మిస్తేనే కానీ నా రాజ్యంలో ప్రవేశం లేదన్నాడు యేసుక్రీస్తు వారు. ఇదేంటి, కొత్తగా జన్మించే మనిషి చచ్చిపోయిన తర్వాత ఎలా బ్రతుకుతాడు, అవదు కదా అన్నాడు. ఎవడైతే నమ్మి బాప్తిసు పొంది, రక్షణ పొంది బాప్తిసు పొంది నా శరీరం అనే రొట్టెను ద్రాక్షరసం తాగుతాడో వాడే నూతనమైన వ్యక్తి. వాడేనండి. అలా ఉండాలనుకుంటున్నాడు దేవుడు. ఏమండి చూడండి ఒకసారి యోహాను సువార్త 3వ అధ్యాయము. ఎన్నో పాపాలతో, ఎన్నో శారీరకమైన విషయాలతో మనిషి పాడైపోతున్నప్పుడు దేవుడు ఎంత బాధపడుతున్నాడో తెలుసా? 3వ అధ్యాయము 3వ వచనం. అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడు. గత వారంలో సంఘం గురించి కూడా ఈ రాజ్యం గురించి మాట్లాడాం. ఒకడు కొత్తగా జన్మిస్తే ఎక్కడికి వస్తాడు? రాజ్యంలో. పరలోక రాజ్యం గురించి మాట్లాడుతున్నారు ఇక్కడ కాదండి, సంఘం. అందుకే కదండి బాప్తిసం పొందండి అమ్మ, బాప్తిసం పొందండి అయ్యా అని చెప్తాను చూడండి. ఎక్కడ చేర్చబడతారు? క్రొత్తగా జన్మిస్తాం. ఆ జన్మ ఎలాంటిదో తెలుసా? మనిషి మనిషిగానే కనపడతావు, ఈ బట్టలు ఇలాగే కనపడతాయి, ఈ శరీరం సేమ్ అలాగే ఉంది, కానీ క్రొత్త జన్మ, నీ హృదయం మారిపోతుంది. అది ఎవరికి తెలుసు తెలుసా? బాప్తీసం తీసుకుంటున్న వాడికి, పైనున్న దేవునికి తెలుసు. అలా మారిపోమంటున్నాడు. అలాంటి వారంట దేవుని రాజ్యంలో ప్రవేశం. దేవుని రాజ్యం అంటే సంఘం. సంఘంలోనికి ఎప్పుడు వస్తున్నారు? క్రొత్తగా జన్మించిన తర్వాత. నిజంగా అది ఉన్నతమైన స్థితి అండి. అద్భుత కార్యంగా చూడాలనుకుంటే దాన్ని నిజంగా ఆ కార్యము మనం ఈ కంటికి కానీ, ఈ మానవ మెదస్సు కానీ, ఈ హృదయానికి కానీ అవి కలగవు, తెలియవు. బాప్తిసం అంటే తీసుకుంటున్నామండి, నమ్మి బాప్తిసం రక్షణ పొందాం. ఏమన్నా విశేషంగా అనిపిస్తుందంటే ఏమీ కనిపించదు, ఏమి అనిపించదు. కానీ నీ హృదయం తేటగా ఉంటుంది. ఎలా తెలుసా? ప్రశాంతత వస్తుంది. మీకు అనిపించదో లేదు కానీ ఇంకెక్కడి నుంచి నాకు ఏ బాధ లేదు, పోతే చచ్చిపోతే చచ్చిపోయినా అనిపిస్తుందండి. అంత ధైర్యం వచ్చేద్దండి. ఎందుకని? మళ్ళీ నువ్వు బ్రతుకుతావు, ఆ భరోసా ఉంది క్రీస్తు దగ్గర. క్రొత్తగా జన్మిస్తే ఏమండి, అందుకే అంటున్నాడు మీకు ఒక కొత్త పేరు పెడతాను అంటున్నాడు దేవుడు. అంటున్నాడు మీకు కొత్త పేరు పెడుతున్నాను. ఎప్పుడు కొత్త పేరు అంటే అర్థమేంటి? మన పేర్లు ఏమైనా మారినాయా? బాప్తిసం పొందిన తర్వాత మారలేదు. కానీ కొత్త పేరు పెడతానంటున్నాడు. ఆ పేరేంటో తెలుసా? ఒకసారి ఆ మాట చూసుకుని అప్పుడు చూద్దాం. యెషయా గ్రంథం 62వ అధ్యాయం. యెషయా గ్రంథము 62వ అధ్యాయము 2వ వచనం.
జనములు నీ నీతిని వర్ణింతురు, రాజులందరూ నీ మహిమను చూచెదరు.
రాజులందరూ జనములు నీ నీతిని కనుగొనును, రాజులందరూ నీ మహిమను చూచెదరు. యెహోవా నియమింపబోవు కొత్త పేరు నీకు పెట్టబడును. ఎప్పుడు పెడతాడు దేవుడు? ఎప్పుడు కొత్త పేరు పెడతాడో తెలుసా? ఎప్పుడైతే ఆయన్ని అంగీకరిస్తావో, ఎప్పుడైతే నమ్ముతావో. ఇక్కడ ఇశ్రాయేలీలతో ఒక ఇశ్రాయేలు దేశాన్ని గురించి వాళ్ళు చెప్తున్నాడు ఈ మాట, కానీ దాని సాదృశ్యమైన మన బ్రతుక్కు దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? నువ్వు ఎప్పుడైతే నా దగ్గరికి వస్తావో నేను నీకు కొత్త పేరు పెడుతున్నాను. ఎప్పుడైతే నువ్వు రక్షణ పొందుతావో నీకు నూతన పేరుని ఇస్తున్నాను. ఆ పేరు కంటికి కనపడదు, కానీ అందరికీ తెలుస్తుందండి. ఎవరికి తెలుసా? సంఘంలోని వారికి. దేవుని చిత్తమైతే నీ పొరుగు వారికి కూడా అర్థమవుతుంది. అది ఏంటో తెలుసా? పరిశుద్ధుడు. కొత్త పేరేనా? కొత్త పేరేనా అది? కొత్త పేరే కాదా? మనకి లేని పేరు, మనం కొనుక్కోలేని పేరు, మనం పెట్టుకోవడానికి కూడా మనం పెట్టుకోలేని స్థితిని కలిగిన పేరు అది. ఆ ట్యాగ్ పెట్టుకోవడానికి మనం సరిపోము, కానీ ఇస్తున్నాడు కొత్త పేరు, పరిశుద్ధుడు. నేను పరిశుద్ధుడు కనుక మీరు పరిశుద్ధులై ఉండండి. అంటే రక్షణ పొందిన వారు ఏ కేటగిరీలోకి వస్తున్నారో, కొత్త పేర్లోకి వచ్చేస్తున్నారు, పరిశుద్ధులు. బా, ఎంత గొప్ప విశేషమైన మాట అండి అది. కొత్త పేరు ఇస్తున్నాడు, కొత్త బట్టలు కూడా ఇస్తాడండి. మనకు కావాలి కదా బట్టలు, వస్త్రాలు ధరిస్తాం కదా, ఆయన ఒక బట్ట ఇస్తానంటున్నాడు. చూడండి ఆ మాట, యెషయా గ్రంథం 61వ అధ్యాయం 10వ వచనం.
శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగాను
శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణంతో అలంకరించుకున్న పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు, రక్షణ వస్త్రాలు, బట్టలు ఇస్తున్నాడండి.
ఆభరణ
న్యూ ఇయర్ కావాలా మీకు బట్టలు? ఎంతమంది కావాలి చేతులెట్టండి. మీకు ఆల్రెడీ ఇచ్చేసాడు బట్టలు. ఎవరైతే రక్షణ పొందారో రక్షణ వస్త్రాన్ని మీకు ఇచ్చాడు దేవుడు. ఇది ఏ కొట్టులోనో, ఏ బ్రాండెడ్, ఏ గొప్ప గొప్ప దేశాల్లో అమ్మబడుతున్న ఎంతోమంది కష్టపడి పనిచేసి కుట్టారు అంటారు చూడండి, అంతకంటే గొప్పదే. మన ఎవరో చీర కొన్నారంట, ఎన్ని లక్షల రూపాయల చీరనంట, బంగారంతో అల్లికి అల్లిచ్చారంటండి ఆ చీర. దానికంటే విలువైందండి ఇది. ఒకవేళ అది ఆ బంగారం తెచ్చి చేసిన చీర పాడైపోద్ది కొంతకాలానికి, కానీ రక్షణ అనే బట్టను చూడండి, వస్త్రమును చూడండి, పాడవదండి ఇది. ఇది ఎవరిస్తున్నారో తెలుసు నీకు? ఎవరు కడుతున్నారో తెలుసా? దేవుడు. దేవుడండి. అలాంటి వస్త్రాన్ని మనకు తగిలిస్తున్నాడండి. ఎప్పుడైతే నువ్వు నూతనంగా మారుతున్నావో, నీ నూతన కొత్తతనమైన జీవితం వస్తుందో, ఒక పేరునిస్తున్నాడో, వస్త్రాలు కూడా ఇస్తున్నాడో. ఆ వస్త్రాలే నూతనమైన రక్షణ వస్త్రాలు. ఈ రక్షణ కవచం ఏం చేస్తుందో తెలుసా?
ఎలాంటి దాడి నుంచైనా కాపాడబడతావు. దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్నప్పుడు భయం కలుగుతూ ఉంటుంది. మనం అక్కడ లేం కానీ ఉంటే తెలుస్తుంది. రక్షణ యొక్క విలువ అక్కడ నీకు అర్థమవుతుంది. మొన్న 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 కొన్ని దేశాల్లో యుద్ధాలు జరిగినాయి. ఇజ్రాయేలు, పాలస్తీనా ఒకటి, రష్యా, ఉక్రెయిను. ఈ రెండు దాడుల మధ్య మీరు న్యూస్లు చూసారో లేదో కానీ అప్పుడు చూస్తుంటే పారిపోతున్నారండి. బాంబులు పేలుతున్నప్పుడు ఆ శిథిలాల కింద ఉండిపోతున్నారండి. వాళ్ళ తీటకి ఎంతో బాధలు పడుతున్నారండి. ఎంతోమంది వెళ్తున్నారండి. అక్కడ అర్థమవుతుంది మీకు రక్షణ ఏంటండి ఇది. అక్కడ ఉంటే రక్షణ ఏంటంటే మీకు అర్థమవుతుందండి. అలాంటి బాధల్లో నువ్వు నేను లేను. అలాంటి స్థితిలో మనల్ని ఉంచలేదు దేవుడు. నిజంగా దేవుని స్తోత్రం అని చెప్పుకోవాలి. ఎందుకంటే అక్కడ ఉంటే నీకు రక్షణ ఏంటో అర్థమవుతుంది. కానీ ఒకవేళ అక్కడున్నా కూడా నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచి రక్షణలో ఉన్నావు అనుకోండి, నీ రక్షణ నీ మరణం తర్వాత నిన్ను అక్కడ నిలబడుతుంది. అంటే బ్రతుకుతావు. బ్రతకాలనే ఆశ మనిషికి పెంపొంది పెరిగిపోతుంటుంది. ముసలోళ్ళు అయ్యి కొద్ది పెరుగుతుందండి. ఏంటో నాకు అర్థం కాదు. కానీ యవనస్తులు ఉన్నవాడు ఇంక చచ్చిపోతాను, ఇంకా నాకు జీవితం అవసరం లేదు అని కొంతమంది ఉరి పెట్టుకోవడమో ఏదన్నా విషయాల్లో బాధ కలిగి చనిపోవడమో జరుగుతూ ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాలు. వాళ్ళకి ఆవేశం ఎక్కువ, ఎవరికి? యవనస్తులకి కానీ కొంతమందికి. కానీ పెద్దోళ్ళ పనులు చూడండి, నేను ఇంకా బతకాలి, ఇంకా బతకాలి, నా మనవల పెళ్ళి చూస్తాను, ముదు మనవల పెళ్ళి చూస్తాను అని చెప్తుంటారు. వాళ్ళు ఏంటంటే ఎక్కువ బతకాలని ఆశ. కానీ మీకు నిజంగా మనిషికి ఉన్న ఆశ ఏంటో తెలుసా? నిజమేండి, అది ఎక్కువ బ్రతకాలనుకుంటున్నాడు. అది ఎప్పుడు తీరుతుందంటే, తృప్తి ఎప్పుడు జరుగుతుందో తెలుసా? యేసుక్రీస్తు దగ్గర రాగలిగితే. రావట్లేదండి, అదే బాధ, రావట్లేదు. తృప్తి కలిగి నీ జీవితాన్ని ఆదరించాలని దేవుడు చూస్తున్నాడు. అయ్యా రండి, అమ్మ రండి అని చేతులు చాపుతున్నాడండి. దినమంతా నా చేతులు చాపుతున్నాడు అంటాడు వాక్యంతో. దినమంతానంట, రోజంతా ఇలా చేతులు పెట్టుకుని ఉండగలమా మనం? ఇలా పెట్టుకుని ఉండి ఒక 10 నిమిషాలు, ఒక అరగంట పెట్టుకుని ఉండండి. అలా ఉండగలరా మీరు? ఉండలేరు. దేవుడు అంటున్నాడు దినమంతా పెడతాను అంటున్నాడు. అంటే ఏ దినం? ప్రతిరోజునంట. నా కోసం, మీకోసం, మనందరి కోసం ఎదురు చూస్తున్నాడండి దేవుడు. ఎందుకంటే అర్థం కావట్లేదు మనుషులకి. ఎందుకంటే ఆయనకున్న ప్రేమ అర్థం కావట్లేదు, ఆయనకున్న ఆ ఆవేదన అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇంకా దేవుడు అంటే వెనకబడిపోయి బాధపడుతూ ముందుకు పరిగెట్టలేక, ఎందుకంటే దేవుడిస్తున్న వాటిని పొందుకోలేకపోతున్నారు. అర్థమవుతుందా? దయచేసి మనమందరం కూడా గ్రహించాలండి. మనకు తెలిసింది తెలియబడినాడు దేవుడు. సంతోషం, రక్షణ పొందాం. ఇంకా రక్షణ పొందాల్సిన వారు కూడా ఉన్నారు, రక్షణ పొందడానికి సిద్ధమవుతున్న వారు ఉన్నారు. అందరూ కూడా నా వందనాలు. దేవుడు నిజంగా మనల్ని కాపాడి నడిపించాడండి గత సంవత్సరం. ఇవన్నీ మర్చిపోవద్దు. అందుకనే కొంతమంది అంటారు, ఒరే నువ్వు ఎలా బ్రతుకావో నువ్వు గుర్తుంచుకో, ఎలా బైబిల్ వాక్యంలో కూడా ఉంది, మీరు ఆ దేశము గుర్తుంచుకున్న యెడల మీకు మరలా వెళ్ళుటకు వీలు కలుగును అంటాడు. అంటే మరొక దేశంకు వెళ్ళాలంటేనే మనం వేరే దేశంలో ఉన్నాం అనుకోండి, ఇక్కడ రావాలంటే మళ్ళీ గుర్తుండాలి. పిల్లలు భార్య భర్త గుర్తులేరని కూడా వస్తారా? అవసరం లేదనుకుంటే వస్తారా? అందుకంటున్నాడు దేవుడు, ఈ లోకాన్ని పట్టుకుని ఉన్నత లోకాన్ని మర్చిపోవద్దండి. ఆ లోకానికి రావాలంటే నేను పంపాను కదా యేసుక్రీస్తుని, ఆయన్ని మీరు స్వీకరించి అంగీకరించి రక్షణ పొందండి. మిమ్మల్ని మళ్ళీ తీసుకెళ్ళి నిత్య జీవంలో నిత్యము నాతో బ్రతుకుతాను. ఇప్పుడు మనం ఎంతసేపు కూర్చున్నాక ఏ బాధ బంధ ఏది ఆలోచన లేదు చూడండి మన అందరికీ. ఏం తెలుసా, దేవుని సన్నిధిలో నిత్యం ఎలా ఉంటామండి, ఏ బాధ ఉండదు. ఏం కూరలో, ఏం అన్నము, రేపు ఏంటి, ఏం దెబ్బ తగులుతుందా, వ్యాపారం ఎలా ఉంటుంది, ఈ ఆలోచనలు ఏమీ రావండి దేవునితో ఉంటే. అలాంటి ఉన్న స్థలంలోకి వెళ్ళిపోదామండి, ఇంకెందుకు, అంతే కదా. దయచేసి మనందరం కూడా అలా ఆత్మీయంగా ఇంకా బలపడుతూ స్థిరపడాలని మీకు తెలియజేసుకుంటూ చిన్న ప్రార్థన చేసి ముగించుకుందాం. ఇంకా సమయం అయిపోయింది.